Montha తుఫాను సన్నద్ధతలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు చూపిన శ్రద్ధ అపూర్వమని avanigadda MLA మండలి బుద్ధప్రసాద్ అన్నారు. అవనిగడ్డ మండలం పులిగడ్డలోని ఇరిగేషన్ శాఖ అతిథి గృహంలో montha tufan పోరాట యోధులకు ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ఆధ్వర్యంలో సన్మానం, కార్తీక వన సమారాధన ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ వివిధ శాఖల అధికారులు, సిబ్బందిని ఘనంగా సత్కరించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రతి ఏటా తుఫాన్లు, వరదలు ఎదుర్కొంటున్న అవనిగడ్డ నియోజకవర్గంలో తాజా తుఫాను సమయంలో తమ విద్యుత్ ధర్మాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరూ అభినందనీయులు అన్నారు. గత ఏడాది వచ్చిన భారీ వరదలు, తాజా తుఫాను సమయాల్లో ప్రభుత్వ అధికారులు పునరావాస కేంద్రాలను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రధాన కారణం కూటమి ప్రభుత్వ తోడ్పాటు అని తెలిపారు. గతంలో శిబిరాల నిర్వహణకు అధికారులు ఇబ్బంది పడేవారని, కానీ కూటమి ప్రభుత్వం ముందుగా నిధులు కేటాయించి అధికారులకు సంపూర్ణ సహకారం అందించడంతో అన్ని పునరావాస శిబిరాలలో అప్పుడు వరద బాధితులు, ఇప్పుడు తుఫాను బాధితులు ప్రభుత్వం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. జిల్లాలో సమర్థవంతుడైన కలెక్టర్ డీకే బాలాజీ ఉండడంతో ఆయన తన యంత్రాంగాన్ని సమర్థవంతంగా వినియోగించుకొని తుఫాను సహాయ చర్యలు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశారన్నారు.